రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. అది 1953 ప్రాంతం. నేను 4వ క్లాస్ చదువుతున్నాను. ఒకరోజు పొద్దున్న 9 గంటల ప్రాంతంలో చిన్న ఖద్దరు చేతి సంచితో ఒక ఆయన మా ఇంటికి వచ్చారు. మా నాన్నగారిని చూస్తూనే ముఖం చాటంత చేసుకుని, "ఏరా వెంకట్రావు, బావున్నావా? ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి" అంటూ ఎంతో ఆనందంతో మా నాన్నగారిని కౌగిలించుకున్నారు. మా నాన్నగారు కూడా ఆయనను అంతే ఆప్యాయతతో, "ఎలా ఉన్నావురా నరసింహం, రా రా" అంటూ సాదరంగా ఆయనను ఇంట్లోకి తీసుకువచ్చారు. ఆ ఉదయం మా నాన్నగారు క్లినిక్కి వెళ్లలేదు. ఆయనతోటే వారి చిన్ననాటి కబుర్లలో మునిగిపోయారు. మధ్యాహ్నం భోజనం చేశాక 3 గంటలకు వారిని తీసుకుని వెళ్ళి అనకాపల్లి బస్సు ఎక్కించి తర్వాత క్లినిక్కి వెళ్లారు. ఆ పెద్దాయన వెళ్ళిపోతూ నాకు 2 చిన్న చిన్న పుస్తకాలు ఇచ్చారు. హాకీ ఒక ఆట, జాకీ ఒక బొమ్మ లాంటి బుల్లి బుల్లి గేయాలు బొమ్మలతో సహా వాటిలో ఉన్నాయి. ఆ సాయంకాలం మా నాన్నగారు ఆయన పేరు బివి నరసింహారావు అని, తన చిన్ననాటి స్నేహితుడని మాకు చెప్పారు. అలా బాలబంధు శ్రీ బాడిగ వెంకట నరసింహారావు గారిని నా 8వ ఏటనే దర్శించుకునే భాగ్యం నాకు దక్కింది. బాల సాహిత్యకారుడు బాలబంధు శ్రీ నరసింహారావు గారు 1913 ఆగస్టు 15వ తేదీన కృష్ణా జిల్లా కౌతరం గ్రామంలో జన్మించారు. కాకినాడలో ఆంధ్ర సేవా సంఘం పిల్లలతో నాటకాల్లో వేషాలు వేయించి చదువు చెప్పిస్తారని విని చిన్ననాటి నుంచి నటన అభిలాషమున్న నరసింహారావు గారు అందులో చేరారు. కస్తూరి శివరావు, రేలంగి వెంకట్రామయ్య ఆయనకు అక్కడ సహాధ్యాయులు. ఆ పాఠశాలలో తెలుగు పండితులు వింజమూరు లక్ష్మీనరసింహారావు గారు నరసింహారావు గారి జీవిత గమనాన్ని మార్చివేశారు. వింజమూరి రచించిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్రధారణతో బీవీతో వేయించారు. తన గానంతో, అభినయంతో, నాట్యంతో ఆయన ప్రేక్షకులను మైమరిపించారు. నాటి నుంచి అనార్కలి నరసింహారావుగా పేరు పొందారు. దాదాపు 10 ఏళ్లపాటు అనార్కలి పాత్రలో ప్రజలను రంజింపజేశారు. ఆ రోజుల్లో స్థానం నరసింహారావు, బివి నరసింహారావు స్త్రీ పాత్రల్లో ప్రసిద్ధుడయ్యారు. పత్రికా సంపాదకులు నార్ల వెంకటేశ్వరరావు గారి సూచన మేరకు దాదాపు 30 ఏళ్లపాటు నాట్య రంగానికి బివి విశేష సేవ చేశారు. జానపదాలకు నాట్యాభినయం కూర్చి దాన్ని శాస్త్రకళా సాంప్రదాయంగా రూపొందించిన ఘనత బివి దక్కించుకున్నారు.
ఆధునిక కవిత్వంలో భాగంగా భావకవిత్వం కొత్త రూపంలో ఆవిర్భవించిన సమయంలో ఆ కొత్త పాటల ప్రాతిపదికన కొత్త నాట్యం ఆవిర్భావానికి శ్రీ బివి కారకులయ్యారు. కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ, నండూరి, కొనకళ్ళ వంటి మహాకవుల గీతాలకు నాట్యాన్ని కూర్చిన ఘనత శ్రీ బివి గారికే దక్కింది. ఏ కళనైనా చక్కగా ఆస్వాదించాలంటే ముందుగా దాన్ని గురించిన వివేచన కొంతైనా అవసరం. అందుకోసం నేను నా ప్రతి నాట్యాన్ని వివరించడానికి పండితులను ఏర్పాటు చేసుకున్నాను అని బివి తన ఆత్మకథలో పేర్కొన్నారు. అలా నాట్య వివరణ అందించిన వారిలో కృష్ణశాస్త్రి, విశ్వనాథ, అడవి బాపిరాజు, కాళోజీ, ఇంద్రగంటి, వేదుల వంటి వారందరూ ఉన్నారు. 1942లో పాలకొల్లులో బివి నాట్యాన్ని తిలకించిన ఆదిభట్ల నారాయణదాసు గారు మనసు పులకించి అమాంతం రంగస్థలం మీదకు దుమికి, ఒరేయ్, నా ఒళ్ళు మొగ్గ తొడిగిందిరా నీ నాట్య ప్రదర్శనతో అంటూ అసువుగా పద్యం చెప్పి ఆశీర్వదించారు. కవి సామ్రాట్ విశ్వనాథ బివి నాట్యానికి భావనాట్యం అని పేరు పెట్టారు. బివి నరసింహారావు గారికి మహారచయిత చలంగారితో ఆత్మీయ అనుబంధం ఉండేది. తనకు చలం రాసిన లేఖలను ఒక పుస్తకంగా వెలువరించారాయన. బాలవాంగ్మయ రచనా వ్యాసాంగాన్ని ఆయన నిర్దిష్ట లక్ష్య సాధనతో చేపట్టారు. అవి చిన్నపిల్లలకు విద్యా మార్గాలు, విజ్ఞానాంశాలు సులువుగా సుందరంగా బోధించడం, బాలల్లో నిక్షిప్తమై ఉన్న విశిష్టమైనటువంటి లక్షణాలను వివరించి చెప్పడం, కాలం తీరిన పెద్దలకు కాలం తీరాన ఉన్న పిల్లలకు మధ్యనున్న అగాధాన్ని అవగాహన అనే పూలవంతెన నిర్మాణం ద్వారా తొలగించడం, పిల్లలను నూతన దృక్కోణంతో హేతువాద దృష్టితో అర్థం చేసుకుని వారి ఎదుగుదలకు పాటు పడవలసిందిగా పెద్దలకు విన్నవించడం, ముఖ్యంగా ఆబాలగోపాలం అలబోకగా ఆనందంగా అందుకోవడానికి, ఆస్వాదించడానికి అనువైన బాల సాహిత్యం తయారు చేయడమే కాకుండా ఆకర్షణీయ పద్ధతిలో ఆడి పాడి ప్రచారం చేయడం, బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా శ్రీ నరసింహారావు గారు పెట్టుకున్నారు. బాలల భావాలు బాల భాషలో వెల్లార్చడానికి ముందు బాల మనస్కత మనలో పుష్కలంగా ఉండాలి అని అంటారాయన. తదనుగుణంగానే తన జీవన విధానాన్ని తీర్చిదిద్దుకున్నారు. నరసింహారావు గారు వందల సంఖ్యలో బాలగేయాలు రాశారు. కథలు, నాటికలు, గేయనాటికలు, బాల సాహిత్యంపై అనేక వ్యాసాలు రాశారు. బాలరసాలు, బాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, మెరిసిన పూలు, నా కథలు, ప్రియదర్శి, బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి వంటి సుమారు 15కు పైగా పుస్తకాలు ప్రచురించారు.
ఇందులో పాలబడి పాటలు 1958లో జాతీయ బహుమతి పొందింది. 1975లో ప్రపంచ తెలుగు మహాసభలలో రాష్ట్ర ప్రభుత్వం నరసింహారావు గారిని సత్కరించింది. ఆంధ్రప్రదేశ్ బాలల అకాడమీ బాలబంధు బిరుదాన్ని వారికి ప్రసాదించింది. 1994 జనవరి 6వ తేదీన విజయవాడ పుస్తక ప్రదర్శనలో చలం శతజయంతి సభలో ప్రసంగిస్తూ గుండెపోటుకు గురై శ్రీ బివి హఠాన్మరణం చెందారు. అపురూప బాల సాహితీవేత్తగా, తెలుగు నాట్యానికి నూతనత్వాన్ని సంతరింపజేసిన నాట్య కళాకారునిగా చరిత్రకెక్కిన బాలబంధు శ్రీ బివి నరసింహారావు గారు చిరంజీవి. ఈవేళ బాలల దినోత్సవం సందర్భంగా బాలబంధు శ్రీ బివి నరసింహారావు గారికి మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. విషయ సేకరణకు తమ వ్యాసం ద్వారా సహకారం అందించిన గౌరవనీయ శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.